Hi friends, welcome to my channel.
ఏంటది?
ఆవకాయ పచ్చడి రాని వాళ్ళు కూడా ఇంట్లోనే ఎంతో ఈజీగా ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఆవకాయ పచ్చడికి నేను చిన్న రసాలు తీసుకుంటున్నాను. ఆవకాయ పచ్చడి పట్టడానికి చిన్న రసాలు అయితే చాలా బాగుంటాయి.
అదేలే.
అందువలన మనం ఈ చిన్న రసాలను ఎంచుకున్నాను. ముందుగా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: చిన్న ఆవాలు తీసుకోవాలి, మెంతులు, గల్లుప్పు తీసుకోవాలి. మెంతులు దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న మెంతుల్ని మనం మిక్సీ పట్టుకుందాం, మెత్తగా పౌడర్ చేసుకుందాం. తర్వాత చిన్న ఆవాలు తీసుకున్నాం కదా, ఈ ఆవాలను కూడా మనం మెత్తగా పొడి అయితే పట్టేసుకుందాము. చాలా మెత్తగా పట్టుకోవాలి ఈ పొడిని. తర్వాత మనం గల్లుప్పు తీసుకున్నాం కదా, సముద్రం ఉప్పు, ఈ ఉప్పును కూడా మెత్తగా సాల్ట్ లాగా పట్టుకోవాలి. ఈ పచ్చట్లోకి సాల్ట్ అయితే వాడకూడదు, మనం గల్లుప్పు మాత్రమే మెత్తగా సాల్ట్ లాగా చేసుకోవాలి. ముందుగా మనం చిన్న రసాలు తీసుకున్నాం కదా, వాటిని ముక్కలు కట్ చేసుకుని దానిలో కావలసిన పదార్థాలు తీసుకుందాం. పసుపు, నువ్వు పప్పు నూనె, ఇది గానగ దగ్గర తీసుకొచ్చాము. మనం ముందుగా పట్టుకున్న గల్లుప్పు సాల్ట్గా పట్టుకున్నాం కదా, అది, పచ్చికారం, ఆవు పిండి, మెంతి పొడి, పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు. మనం కొలిసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు, 2 గరిటెల నూనె వేసుకుని ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకోవటం వలన ఏంటంటే ముక్క పాడవకుండా, మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. బాగా పట్టించుకోవాలి. ముందు పసుపు నూనె మాత్రమే పట్టించుకోవాలి ముక్కలకు. పట్టించుకున్న ముక్కల్లో మనం అన్నీ పొడి పట్టుకుని ఉంచుకున్నాం కదా, సాల్టు 2 గ్లాసులు సాల్ట్ వేస్తున్నాను నేను. నేను 4 డబ్బాలు ముక్కలు తీసుకున్నాను, అందువలన నేను 2 గ్లాసులు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఎంతైతే వేస్తామో నాకు ఈ 2 గ్లాసులు సాల్ట్ సరిపోతుంది. లేకుంటే మళ్ళీ మూడో రోజు చెక్ చేసుకుంటాం కదా, అప్పుడు సాలకపోతే మళ్ళీ వేసుకుందాము. మనం కొంచెం తక్కువగానే వేసుకోవాలి సాల్టు. మెంతిపొడి చాలా తక్కువగా వేసుకోవాలి. మెంతిపొడి ఎక్కువ వేసుకుంటే చేదొస్తుంది, అందుకని ఆ టీ కప్పుడు అయితే సరిపోతుంది.
అలా ఎక్కువ వేసుకున్నామంటే చేదు వస్తుంది, అందుకని మెంతిపొడి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఆవపిండి వేసుకుందాం. మనం సాల్ట్ ఎంతైతే తీసుకుంటామో ఆవపిండి కూడా సేమ్ కొలతలో తీసుకోవాలి. ఎందుకంటే మనం పట్టుకునేది ఆవకాయ కదా, అందుకని మనకి ఆవపిండే మెయిన్. అందువలన మనం ఆవపిండి కొంచెం ఎక్కువగానే వేసుకుంటాము. మనం సాల్ట్ 2 గ్లాసులు వేసుకుంటున్నాం కాబట్టి ఆవపిండి కూడా 2 గ్లాసులు వేసుకుంటాం. కారం అదే గ్లాస్తో 2 గ్లాసులు కారం వేసుకోవాలి. 2 గ్లాసులు కారం అయితే సరిపోతుంది. చాలాపోతే మళ్ళీ మూడో రోజు మనం చెక్ చేసుకుంటాం కదా, అప్పుడు మళ్ళా మనం ఇంకోసారి సాల్టు కారం చెక్ చేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు కొంచెం తక్కువే వేసుకోవాలి. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ అవ్వకూడదు. ఎందుకంటే మళ్ళీ మనం చెక్ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ అప్పుడు ఏమన్నా తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకుందాం, మిక్స్ చేసుకుందాం మొత్తం కలిసేలాగా. మొత్తం మిక్స్ చేసుకుని శుభ్రంగా ముక్కలుగా పట్టించేద్దాం. మిక్స్ చేసుకున్న తర్వాత బాగా కలపాలి. ఎందుకంటే ఇప్పుడు మనం గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్నాం కదా 1 కేజీ నూనె, నువ్వుపప్పు నూనె. ఇది నువ్వుపప్పు అంటే నువ్వుల నుండి తీసింది. మేము నువ్వుపప్పు నూనె పోస్తాం ఆవకాయలో, ఎందుకంటే అదైతేనే చాలా బాగుంటుంది. శనగ నూనె కూడా పోసుకోవచ్చు. మేము ఎక్కువ నువ్వుపప్పు నూనె పోస్తాం, అందుకే అదే పోస్తున్నాము. శనగ నూనె అయినా పోయొచ్చు. రిఫైండ్ ఆయిల్ అలాంటివి వాడకూడదు. రిఫైండ్ ఆయిల్ వాడితే పచ్చడి పాడైపోతుంది. వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఈ నువ్వుపప్పు నూనె కానీ శనగ నూనె మాత్రమే వాడాలి ఆవకాయలోకి. ఎందుకంటే మనకు సంవత్సరం మొత్తం పచ్చడి నిలువ ఉండాలి కదా, అందువలన ఈ నూనె మాత్రమే వాడాలి. రిఫైండ్ ఆయిల్ అలా వాడటం వల్ల పచ్చడి పాడవుతుంది. కొంతమంది మెంతులు పచ్చివి అలా వేసుకుంటారు, అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు అలా వేసుకుంటారు. కానీ మనకేంటంటే అలా తగిలితే కొంచెం ఆ మెంతులు చేదు అన్న భావంతో ఉంటాం కాబట్టి మనం మెంతిపిండి పొడిలాగానే వేసుకుందాం. ఇప్పుడు మనకి నూనె కనిపించట్లేదు కదా, కనిపిస్తుంది మూడో రోజు మళ్ళా. ఈ ముక్కలన్నీ అడుగుకెళ్ళిపోయి మనకు నూనె మూడో రోజుకి పైకి వస్తుంది. అప్పుడు మళ్ళీ మనం మూడో రోజు ఆ పచ్చడి కలుపుకుని మళ్ళీ ఉప్పు అవి చెక్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇలా పెట్టేశాను కదా, మూడో రోజుకి ఇంత పైదాకా ఉన్న పచ్చడి కొంచెం కిందకి వెళ్తుంది, నూనె పైకి తేలుతుంది. నూనె పైకి తేలిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనం ఆ పచ్చడిని ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, ముక్కలన్నీ కిందకి వెళ్ళిపోయి, మనం చాలా పైకి పెట్టుకున్నాం కదా, అవన్నీ కిందకి వెళ్ళిపోయి పచ్చడి పైకి నూనె మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ఈ పచ్చడిని అంతా వేసేసుకుందాం. మూడో రోజు కంపల్సరీగా పచ్చడి అనేది కలపాలండి, లేకుంటే పచ్చడి కలవకోకుండా సుద్దలు సుద్దలుగా ఎక్కడిదక్కడే అలా గడ్డగట్టినట్టు ఉంటుంది. ఎందుకంటే మనం అలా కలిపి పెట్టేసాం కదా, ఇప్పుడు కలిపితేనే మొత్తం కలుస్తుంది. అందువలన కంపల్సరీగా మూడో రోజు మనం ఒక్కసారి ఈ పచ్చడి మొత్తం కలపాలి. ఇప్పుడే మనం ఉప్పు, కారం, నూనె చెక్ చేసుకోవాలి. మనకి ఇందులో ఏది తక్కువైనా సరే మనం వేసుకోవచ్చండి. మనకి ఫస్ట్ రోజు మనకి ఉప్పు కారం అవి మనకి ఏం తెలియవండి, ఎందుకంటే అన్నీ పచ్చి వాడతాం కదా, మనకు అంత టేస్ట్ తెలీదు. అందువలన మూడో రోజే కలుపుకోవాలి మనం. ఈ మూడో రోజు కలుపుకోవటం వలన మనకి ముక్కకి ఇవన్నీ పట్టి మనకి ఆ ఆవకాయ టేస్ట్ అనేది తెలుస్తుంది. మనకి ఈ పచ్చడిలో ఉప్పు కానీ కారం కానీ తగ్గిందంటే పచ్చడి నిల్వ ఉండదండి. అందుకని ఖచ్చితంగా మనం ఈ మూడో రోజు అనేది ఆవకాయని కలుపుకోవాలి, కంపల్సరీగా కలపాలండి. ఎక్కువ రోజులు కూడా అట్టి పెట్టకూడదు, అలా కలుపుదాంలే అని. అలా అట్టి పెట్టడం వల్ల గడ్డగా అలా పట్టేసి ఉంటుందండి ఆవపిండి అంతా, ఉప్పు మెంతిపిండి అంతా. అందుకని మనం మూడో రోజు కంపల్సరీగా కలుపుకోవాలి. ఇలా కలపటం వల్ల ఏంటంటే అన్నీ మనం వేసిన అన్ని పదార్థాలు ముక్కకు బాగా పట్టి ముక్క అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కలుపుదామండి పచ్చడి మొత్తం శుభ్రంగా అన్ని ముక్కలకి ఆయిలు మనం వేసిన పదార్థాలు మొత్తం కలిసేలా శుభ్రంగా కలుపుకుంటూ ఇప్పుడు మనకి ఏది తక్కువైనా తెలుస్తుందండి. ఒకసారి మనం చెక్ చేసుకుందాం.
నేను చెక్ చేశానండి, ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి. నాకు మళ్ళీ ఏం పట్టలేదు ఉప్పు కారం, ఎందుకంటే నేను కరెక్ట్ కొలతలతోనే వేసాను కదా, నాకు అన్నీ సరిపోయినవి. మనం ఉప్పు అనేది తీసుకునే దాన్ని బట్టి ఎక్కువ తక్కువ పడుతుందండి. మనకు ఉప్పులో ఉప్పు శాతం ఎక్కువ ఉంటే కొంచెం మనం తీసుకున్న కొలతలకి సరిపడా ఉంటుంది. ఉప్పులో కారు తక్కువ ఉంటే కొంచెం ఇంకొక అర గ్లాస్ ఎక్కువ పడుతుంది. అందువల్ల మనం ఉప్పు సముద్రం ఉప్పునే తీసుకోవాలండి. మనం ఉప్పు, మెంతులు, ఆవాలు ఒక గంట ముందు ఎండలో పెట్టుకోవాలండి ఖచ్చితంగా. అలా ఎండలో పెట్టుకోవటం వల్ల ఏంటంటే వాటిలో ఏమన్నా తేమ శాతం ఉన్నా పచ్చడిలో వేసినప్పుడు పచ్చడి పాడవకోకుండా ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు కలిపేసుకున్నాం కదా మొత్తం. ఇప్పుడు జాడీలోకి తీసేసుకుందాం.
అలా అంటే ఎట్లా ఊగిపోద్దిగా.
జాడీలోనే కానీ సీసాలో కానీ పచ్చడి పెట్టుకోవాలండి మనం. ప్లాస్టిక్ అలాంటి వాటిల్లో పెట్టడం వల్ల ఏంటంటే వాటికి వేడి తగులుతుంది కాబట్టి పాడవుతుంది. మనం ఎక్కువ శాతం జాడీ కానీ సీసా కానీ పెట్టుకోవాలండి. ఈ జాడీలో సీసాలో పెట్టుకోవటం వల్ల ఏంటంటే కూలింగ్ ఉంటుందండి పచ్చడి. కూలింగ్ ఉండటం వల్ల ఏంటంటే త్వరగా పాడవదు. మనం అదే ప్లాస్టిక్లో పెట్టుకుంటే ప్లాస్టిక్ అనేది కొంచెం హీట్ వస్తుంది కదండి, అందువల్ల పచ్చడి ఏంటంటే కలర్ చేంజ్ అవుతూ ముక్క పాడవుతూ జరుగుతుంది. అందుకని ఎక్కువ శాతం జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకుంటాకే మనం చూడాలండి. ఇలా పచ్చడి మొత్తం జాడీలోకి తీసేసుకున్నాం కదా, మనం వేసిన వాటికి చక్కగా సరిపోయిందండి. కనిపిస్తుంది కదా, గ్రేవీ కూడా బాగా వచ్చింది. మనం ముక్కలుకి సరిపడా గుజ్జు గుజ్జుగా ఉండాలండి. ముక్కలు ముక్కలుగానే ఉంటే మనకి పచ్చడి అంత టేస్ట్ ఉండదు. అందువలన ఏంటంటే మనం తీసుకున్న కొలతలకి మనం పచ్చడికి సరిపడా పాలాలైతే వేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల ఏంటంటే మన ముక్కలకి తగ్గట్టు గుజ్జు గుజ్జుగా ఉంటుంది పచ్చడి. అప్పుడు మనం ముక్కలు తీసుకున్నప్పుడు ముక్కలతో పాటు గ్రేవీ కూడా వస్తుంది. లేకుంటే ఉట్టి ముక్కలే వస్తే అంత టేస్ట్ అనిపించదండి పచ్చడి. అందువల్ల ఏంటంటే మనం కరెక్ట్గా కొలతలతో వేసుకోవాలి. నేను 4 డబ్బాలు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను కాబట్టి సుమారుగా అంటే 4 డబ్బాలు అంటే 4 కిలోలండి. 4 కిలోలు, కిలోకి పావు కిలో చొప్పున వేసుకోవాలండి మనం. నూనె కానీ కారం కానీ ఉప్పు కానీ మెంతిపిండి కానీ ఆ కొలతలతో వేసుకుంటే సరిపడుతుందండి అన్ని రకాలుగా.
చేతి కిందకు తీసుకుంటున్నానండి నేను పచ్చడి ఇంకో చిన్న సీసాలోకి. మనం ఎప్పుడైనా సరే పచ్చడిని ఎలా పెడితే అలా తీసుకోకూడదండి, చాలా నీట్గా ఉండాలి పచ్చడి తీసుకోవాలంటే. మనకి సంవత్సరం పొడవునా నిలవ ఉండాలంటే మనం చేతి కిందకు తీసుకోవాలండి ఒక చిన్న జార్లోకి. అలా తీసుకోవటం వల్ల ఏంటంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు పచ్చడి ముట్టుకోకుండా మంచిగా తీసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా తుడిచేసుకుని ఒక చాట పెట్టేసుకున్నామండి మనం. ఇది కొంచెం కొంచెం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. మనందరికీ ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి మనం లాస్ట్లో ఆ గిన్నెలో రైస్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది.